హాయ్ గైస్, ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందంటే వీడియోకి అనేది ఒక లైక్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది అడుగుతూ ఉంటారు కదండి, budgies eggs పెట్టేటప్పుడు మనకు అనేది ఎలా తెలుస్తుంది మనకు అనేది. సపోజ్ ఏంటంటే ఇప్పుడు అది ఎగ్స్ అనేది ఏంటంటే ఒక వారం రోజుల ముందు పెడుతుంది అనగా మనకు అనేది ఫస్ట్ వారం రోజులు బ్యాక్ నుంచి అనేది కొన్ని పనులు అయితే చేస్తూ ఉంటాయండి budgies అనేవి. వాటి గురించి అయితే ఈ వీడియో అనేది చెప్పడం జరుగుతుంది. కంప్లీట్గా వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తే మీకు వీడియో అర్థమవుతుంది. ఇప్పుడు అయితే వీడియోకి వెళ్ళిపోతామండి. ఫస్ట్ budgies అనేది ఏంటంటే మనకు అనేది ఏంటంటే మీటింగ్ అయ్యి అవ్వక ముందే మనకు అనేది ఫస్ట్ కిస్సింగ్స్ అయితే అవుతాయండి. మనకు అనేది కిస్సింగ్స్ అంటే ఇప్పుడు మేల్ కానీ ఫీమేల్ కానీ ఫుడ్ తినిపించుకుంటాయి. తినిపించుకుంటే అంటే అది కిస్సింగ్ అని మనం అర్థం చేసుకోవాలి. తరచు అంటే ఇరవై నాలుగు గంటలు కూడా మనకు అనేది మనం చూసిన ప్రతిసారి కూడా అనేది ఏంటంటే కిస్సింగ్స్ అయితే అవుతూ ఉంటాయి. అలా కిస్సింగ్స్ అయిన ఒక ఫైవ్ డేస్ కానీ లేదంటే సిక్స్ డేస్ తర్వాత అనేది ఆటోమేటిక్గా అనేది బీడింగ్ అవుతుంది. కానీ బీడింగ్ మధ్యలో ఏమవుద్దంటే ఫీమేల్ అనేది మనకు అనేది పాట్లకి అనేది వెళ్ళి వస్తూ వెళ్ళి వస్తూ ఉంటూ ఉంటుందండి. అలాగేంటంటే దాంతోపాటు మేల్ కూడా వెళ్తుందండి మీకు అనేది. ఇటు ఫీమేలే కాదు మేల్ కూడా వెళ్తూ ఉంటుంది. మేల్ మాత్రం ఇరవై నాలుగు గంటలు మాత్రం మీకు అనేది చూసిన ప్రతిసారి కూడా మీరు అనేది మీకు అనేది మన ఇంటి దగ్గర కోడి పుంజులు అయితే ఉంటాయి కదండి, కోడి పుంజుల్లాగా బుర్ర అనేది ఊపుతూ ఉంటుంది మేల్ అనేది. అంటే దానికి అర్థం ఏంటంటే మేల్ అనేది మీటింగ్కి అనేది రెడీగా ఉన్నదని అర్థం దానికి అనేది. అలాగే ఫీమేల్ కూడా మనకు అనేది పాట్ అనేది ఇంక ఇరవై నాలుగు గంటలు కూడా పాట్ చెక్ చేసుకుంటూ ఉంటుంది మనకు అనేది. మీకు ఎలా ఉంటుందంటే ఇంకా పాట్ అనేది మనకు అనేది లాగేస్తుందేమో అనుకుంటాం, అంతగా అది పాట్ అనేది మనకు అనేది చెకింగ్ అయితే చేసుకుంటూ ఉంటుంది. అలాగే ఎగ్స్ పెట్టే ముందు ఏంటంటే ఇది చేసేది ఏంటంటే ఎక్కువ కాల్షియం బోన్స్ కానీ మన కాల్షియం సంబంధించిన ఏమన్నా మన కట్ల బోన్ కానీ లేదంటే మీరు అనేది కాల్షియం శుద్ధలు కానీ వేస్తే మాత్రం ఎక్కువగా తింటుందండి అది అనేది. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకుంటే చాలు మెయిన్గా అనేది. ఎందుకంటే అది కట్ల బోన్ కానీ ఎక్కువ తిన్నా సరే లేదంటే కాల్షియం శుద్ధలు కానీ ఎక్కువ తిన్నా సరే మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గానే. అలాగే ఇది మన కిస్సింగ్స్ అయ్యేటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం కొత్తిమీర వేసుకోవాలి ఇట్లా అనేది. వాటితో పాటు అంటే మనం అనేది తోటకూర కూడా వేసుకుంటే మనకు అనేది మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే ఎగ్స్ అనేది మనకు అనేది ప్రతి ఎగ్ కూడా పిల్లవాడికనే అవకాశాలు ఏంటంటే మనకు అనేది వీళ్ళకి అనేది ప్రోటీన్ అనేది కంటెంట్ అనేది మనకు అవ్వాలి కాబట్టి వీళ్ళకి అనేది మన అనేది కొత్తిమీర నెక్స్ట్ ఏంటంటే మనం అనేది తోటకూర అనేది వేసుకోవచ్చండి. నెక్స్ట్ అనేది ఏంటంటే మనకు అనేది ఎగ్స్ వేసే ముందు రోజు అనేది మనకు అనేది ఫీమేల్ అనేది పాట్లో ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే ఫీమేల్ అనేది నైట్ టైం కూడా పాట్లో ఉంటుంది. ఇప్పుడున్న సీజన్, ఇప్పుడు ఈ సీజన్ అనుకోండి మనకు అనేది కంపల్సరీ కూడా పాట్లో అయితే కూర్చుంటాయి, ఫీమేల్ కూర్చుని మేల్ కూర్చుంటుంది. ఎందుకంటే చలికి ఆ పాట్లో కొంచెం వెచ్చదనం ఉంటుంది కాబట్టి పాట్లకి వెళ్ళేది నైట్ టైం కూర్చుంటాయి. అలా కాకుండా నేను చెప్పినట్టు వీళ్ళు కిసింగ్స్ అవ్వడం కానీ నెక్స్ట్ ఏంటంటే మీరు పెట్టే కాల్షియం బోన్స్ కానీ లేదంటే మీరు అనేది ఈ కట్ల బోన్ కానీ నెక్స్ట్ ఏంటంటే కాల్షియం శుద్ధలు కానీ తింటూ ఉంటే మాత్రాన అది అనేది బీడింగ్ అనేది రెడీ అయినట్టు. అలాగే మేల్ కూడా బుర్ర ఊపుతుంది, ఫీమేల్ కూడా మీకు అనేది పాట్లకి వెళ్ళి వస్తుందంటే మాత్రాన అది బీడింగ్ రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ చాలామంది అడుగుతూ ఉంటారు భయ ఏంటంటే ఎగ్స్ అనేది అంటే మాకు అనేది ఒక రోజు ఎగ్స్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి పెడుతుంది ఎగ్స్ అని అంటారు. కానీ ఏంటంటే మీకు ఒక రోజు గ్యాప్ కంపల్సరీ వస్తాయి. ఏంటంటే ఈ రోజు ఎగ్ పెట్టింది అనుకోండి, రేపు మళ్ళీ ఎగ్ పెట్టదండి, ఎల్లుండి పెడుతుంది. కొన్ని కొన్ని ఏంటంటే మరుసటి రోజు ఎగ్స్ పెట్టేస్తే కానీ మనకనేది ఏంటంటే పర్ఫెక్ట్గానే మనకు తెలిసినంత వరకు కూడా ఏంటంటే నాకు తెలిసినంత వరకు అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి పెంచింది కాబట్టి ఈ రోజు ఎగ్ పెడితే రేపు గ్యాప్ ఇచ్చి ఎల్లుండి ఎగ్ అయితే వేస్తుందండి మనకు అనేది budgies అనేవి నాకు తెలిసినంత వరకు కూడా. ఎందుకంటే నేను ఎనిమిది సంవత్సరాల నుంచి పెంచుతాను కాబట్టి అలాగే ఏంటంటే ఈ అనేది ఏంటంటే మనకు అనేది పిల్లలు చేసినప్పుడు కూడా సేమ్. ఇప్పుడు పిల్లలు ఎలా చేస్తాయంటే ఈరోజు ఒక పిల్ల చేస్తాయనుకోండి, రేపు గ్యాప్ ఇచ్చి ఎల్లుండి ఒక పిల్ల చేస్తాయండి. కొన్ని కొన్ని ఏంటంటే పర్ఫెక్ట్గా ఎగ్స్ అనేది కూడా హ్యాచ్ అయితే మాత్రాన ఈరోజు ఒక పిల్ల లేదా రేపు ఒక రోజు పిల్ల చేస్తుంది. అందుకే చాలామంది కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు ఏంటంటే ఒక పిల్ల పెద్ద ఉంది, ఒక పిల్ల చిన్నది ఉందంటే దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఎగ్స్ అనేది అంటే ఈరోజు ఎగ్ వేస్తే రేపు గ్యాప్ ఇచ్చి ఎగ్ వేయడం ఏంటంటే పన్నెండు రోజులు అవుద్ది. పన్నెండు రోజులు గ్యాప్ వచ్చింది కదండి. నెక్స్ట్ ఏంటంటే అలాగే ఏంటంటే హ్యాచింగ్ టైంలో కూడా మనకి అనేది అన్ని పిల్లలు ఒకలాగే చేసేదండి. అంటే కోడి అనుకోండి మనకు అనేది ఒకరోజే మొత్తం గుడ్లన్నీ కూడా మనకు అనేది అది పొడి చేసి పిల్లల్ని తీసేయడం చేస్తుంది మనకు అనేది. కానీ budgies అనేది అలా కాదండి. ఈ రోజు ఒక పిల్ల, నెక్స్ట్ ఏంటంటే రేపు ఒక రోజు పిల్ల, లేదంటే ఎల్లుండి ఒక రోజు పిల్ల ఎలా చేస్తాయి. అందువల్ల ఆఖరి పిల్ల అనేది మనకు అనేది పిల్ల అనేది ఎదగపోవడానికి అనేది కొన్ని కారణాలు అయితే ఉంటాయి. ఏ కారణాలండి మీకు budgies అనేది సింపుల్గా బీడింగ్ అవుతాయి. బట్ ఏంటంటే చిక్స్ తెచ్చుకుని బీడింగ్ అయితే చేయకండి. నేను మరీ మరీ చెప్తున్నా, ఎక్కువ శాతం ఇదేనండి. చాలామంది కూడా మనకు వాట్సాప్ ఫొటోస్ పెట్టి ఇదిగో భయ్ ఇది బీడింగ్ పేరు తెచ్చాం, ఇది బీడింగ్ అవ్వట్లేదు అంటున్నారు. బట్ ఏంటంటే అది మీ యాక్సియం ఏంటంటే ఇప్పుడు మీకు పెట్ షాప్స్లో కానీ అక్వేరియం షాప్స్లో ఎక్కడైనా సరే మీకు అనేది ఈ సీజన్లో అనేది మీకు అన్ని దిక్కలు కూడా మీకు అనేది చిక్స్ దొరుకుతాయండి. బీడింగ్ పేర్లు ఎవరు కూడా ఈ సీజన్లో విడిచిపెట్టరు బయటకు అనేది. ఎందుకంటే ఈ సీజనే మనకు అనేది అది బీడింగ్ చేసే వాళ్ళకి అనేది మంచి రిజల్ట్ ఉంటుందండి ఈ సీజన్లో అనేది. ఈ సీజన్లో బీడింగ్ పేరు ఇచ్చేయాలంటే మాత్రమే ఇంట్లో ఏ చిన్న ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదంటే ఏదో చిన్న ప్రాబ్లం వచ్చి బీడింగ్ పేర్లు ఇవ్వాలి తప్ప మామూలుగా తీసుకెళ్ళి బీడింగ్ పేర్లు సేల్ చేసేది అనేది ఈ సీజన్ అయితే ఎవరు సేల్ చేయరు. ఎండాకాలంలో సేల్ చేస్తారు మనకు అనేది బీడింగ్ పేర్లు అనేది. బట్ చాలామంది చిక్స్ అయితే కొనుక్కుంటున్నారు, మరి చూసి మరి కొనుక్కోండి. ఇప్పుడు మీ దగ్గర ఎక్స్పెక్ట్ అంటే ఈ సీజన్లో ఎక్స్పెక్ట్ అంటే మీకు అనేది కంపల్సరీ కూడా మీరు అనేది బీడింగ్ పేరు తెచ్చుకోవాలి. చిన్నపిల్లలు తెచ్చుకొని ఒక పది రోజులు పెంచుకుంటాం, పది రోజులు అంటే మాకు ఎక్స్పెక్ట్ అంటే మాత్రం పెట్టవు. మీకు ఏజ్ గురించి కూడా, మీకు budgies ఏజ్ గురించి కూడా నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది budgies అనేది మీకు ఇంకో విషయం చెప్పడం వచ్చి మేల్ ఫీమేల్స్ వీడియోస్ కూడా, నెక్స్ట్ బీడింగ్ సైజ్ ఎలా ఉంటాయి, వాటి ఏజ్ ఎలా ఉంటాయి అన్నీ కూడా మన ఛానల్లో వీడియో చేసి పెట్టామండి. బట్ ఏంటంటే చాలామంది కూడా మన వాట్సాప్ ఫోటో పెట్టే కంటే మీరు వీడియో డైరెక్టర్ చూసుకుంటే మీకు అనేది ఐడియా ఉంటుంది. అప్పుడు వీడియో చూసుకొని మీ దగ్గర మేల్ ఉందా ఫీమేల్ ఉందా చూసుకోవచ్చు. నెక్స్ట్ మన వీడియోస్ చూసుకొని మీ దగ్గర బీడింగ్ పేరు ఉందా లేదా చూసుకోవచ్చు. నెక్స్ట్ సిక్స్కి బీడింగ్ పేరు కూడా తేడా కూడా మన ఛానల్ వీడియోలు చేయడం జరిగిందండి. ఒకసారి నేను వీడియో చూసిన తర్వాత మీకు డౌట్ ఉంటే మీ దగ్గర అనేది ఏం budgies ఉంటే మాత్రమే ఒకసారి మన ఛానల్ వీడియో చూసి మీరు చూసుకోండి. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు క్లారిటీగా నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను అంతా కూడా మంచిగా చెప్తాను మీ వీడియోస్ అనేది. ఎందుకంటే నాది పెద్ద ఫామ్ కాదు, మీలాగే నేను ఇంట్లో పెంచుకుంటున్నాను. ఇప్పుడు నా దగ్గర ఏం జరుగుతుంది, మీ దగ్గర ఏం జరుగుతుంది. ఇప్పుడు నా దగ్గర బీడింగ్లో అవుతున్నాయి అంటే మాత్రం నేను లాస్ట్ టైం ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అనేది బర్డ్స్ తీసుకొచ్చాను, మీలాగే తీసుకొచ్చాను. నేను పెట్ షాప్స్కి వెళ్ళి తీసుకొచ్చాను. అవి ఏంటంటే చిన్న సైజే, బాగా ఏంటంటే సిక్స్ మంత్ వచ్చాయి. బట్ ఇప్పుడు నా దగ్గర ప్రెజెంట్ అయితే కిసింగ్స్ అవుతున్నాయి, పాట్ సెలక్షన్స్ అయిపోతున్నాయి ఆల్రెడీ. అంటే ఇంకో రెండు రోజులు బీడింగ్లో కూడా అయిపోతాయి. ఎందుకంటే పాట్ సెలక్షన్ ఆల్రెడీ ఫీమేల్స్ పాట్స్లో కూర్చుంటున్నాయి. నెక్స్ట్ ఈ కట్లు పోని ఇవన్నీ కూడా బాగానే తింటున్నాయి నా దగ్గర అనేది అనేది.
అంటే మీలాగే నేను తెచ్చుకోవడం నా దగ్గర అవుతుంది, మీ దగ్గర అవ్వట్లేదని దానికి కారణం ఏంటంటే నేను చేసే పనులు మీరు చేయకపోవడం. బట్ ఈ వీడియో చూస్తే మాత్రం మీరు డెఫినెట్గా ఈ పనులు చేయండి, మీ దగ్గర డెఫినెట్గా అనేది బ్రీడింగ్ అయ్యి ఎగ్స్ పెట్టి పిల్లలు చేస్తాయి. బట్ అంటే ఫస్ట్ ఏంటంటే మనకి చాలామంది కూడా ఇదిగో అడుగుతున్నారు భయ అంటే ఫస్ట్లో అనేది budgies అనేది ఎన్ని ఎగ్స్ పెడతాయి భయ్య, ఎన్ని ఎగ్స్ పెడతాయి అని చెప్పేసి. అది మనం అనేది ఇన్ని ఎగ్స్ పెడితే మనం చెప్పలేమండి. కొన్ని కొన్ని ఏంటంటే ఫోర్ ఎగ్స్ పెడితే, కొన్ని కొన్ని అంటే ఫైవ్ ఎగ్స్ పెడితే, కొన్ని కొన్ని అంటే సిక్స్ ఎగ్స్ పెడితే. మ్యాక్సిమం ఏ budgie అయినా సరే ఏడు ఎనిమిది ఎగ్స్ అంతే. అంటే ఎనిమిది వేసిందంటే అది మంచి బ్రీడింగ్ పేరు, మంచి టాప్ బ్రీడింగ్ పేరు అనేది మీకు అర్థమైపోవాలి. ఇంకా ఎనిమిది ఎగ్స్ వేసిందంటే మ్యాక్సిమం అంటే ఆరు ఎగ్స్ అయితే వేస్తాయి. ఆరు మించి ఒకటి ఎక్స్ వేసిందంటే ఏడు ఎగ్స్ వేస్తాయి. అంతమించి ఎనిమిది ఎగ్స్ వేసిందంటే అది టాప్ బ్రీడింగ్ పేరే, కానీ ఎనిమిది పిల్లలు అయితే తీయదు. మహా అయితే ఆరు పిల్లలు ఏడు పిల్లలు మాత్రమే తీస్తుంది. ఎందుకంటే మీకు మరీ మరీ చెప్తున్నాను, చాలామంది కొంచెం చెప్తూ ఉంటారు భయ్య మా దగ్గర అనేది budgies అనేది అంటే పదిహేను పిల్లలు చేసి ఇరవై పిల్లలు చేసి అని. అలాంటి ఫేక్ వీడియోలు అయితే చూడొద్దు, చూసినా మోసం. ఎందుకంటే వీళ్ళందరూ ఏం చేస్తారంటే మనకు అనేది అన్ని కొండల్లో పిల్లలు తీసుకొచ్చి ఒక కుండలో వేసి అంటే ఆ నిమిషానికి అనేది మనం చూపించడం కోసం అనేది చేస్తారు తప్ప budgie అనేది అంటే కోడిలాగా పది పిల్లలు పదిహేను పిల్లలు అయితే చేయదండి. మ్యాక్సిమం అనేది మనకు అనేది ఆరు లేదంటే ఏడు. ఒకవేళ ఏడు పిల్లలు చేసినా సరే మనకు అనేది హెల్తీగా ఉండవు మీకు. ఎందుకంటే budgies పెంచే వాళ్ళకి అర్థమైపోద్ది. ఇప్పుడు నా వీడియో చూసే వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ అందరూ budgies పెంచే వాళ్ళే, వీళ్ళకైతే అర్థమైపోద్ది ఈజీగా అనేది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎక్స్పైర్ పిల్లలు చేస్తాయి కాబట్టి మ్యాక్సిమం ఏడు పిల్లలు పెట్టినా కూడా అందులో ఒక పిల్ల అయితే చనిపోవడం జరుగుద్ది, ఆరు పిల్లలు అయితే మన చేతికి వస్తాయి హెల్తీగా అనేది. బట్ సీనియర్ budgie అయితే మాత్రాన బాగా సీనియర్ అయితే మాత్రాన మొత్తం ఏడు పిల్లలు కూడా ఫీడింగ్ ఇచ్చుకొని చక్కగా పెంచుకుంటుంది. కానీ పది పిల్లలు చేసింది, పదిహేను పిల్లలు చేసింది, పదిహేను పిల్లలు కూడా బాగా హెల్తీగా ఎదిగి బయటకు వచ్చాయంటే మాత్రాన అవి నమ్మద్దు, అది వాస్తవం కాదు. అసలు అంతా సుత్తి సొల్లు అలాంటి వీడియోస్ అయితే చూడద్దు. ఒక ఫ్రెండ్స్, వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. budgies అనేది ఏంటంటే budgies బ్రీడింగ్ అయ్యేటప్పుడు నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు పాట్ సెలెక్టింగ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ ఏంటంటే అన్నీ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో చూస్తే మాత్రం నిజంగా వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో అనేది ఒక లైక్ చేయండి. అలాగే ఏంటంటే మన వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మీరు అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది అంటే మీ మొబైల్లోకి రావడం జరుగుతుంది. మీరు ఈజీగా అనేది మన వీడియోస్ చూడొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది కూడా మీకు అనేది మీ మొబైల్లో రావడం జరుగుతుందండి. Okay friend, thank you watching.